Hi friends, welcome to our channel Chitti Chilakamma. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share and subscribe and support me friends. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, మనిషిగా పుట్టినందుకు మనం బతకాలి కదా ఫ్రెండ్స్. మనం బతకాలంటే తినాలి కదా ఫ్రెండ్స్. తినడానికి మనం కష్టపడాలి, కష్టపడాలంటే పని చేయాలి. ఇప్పుడు పని చేసినందుకు, మనం కష్టపడినందుకు, మనం బతకడానికి, మనకంటూ బతకడానికి డబ్బులు ఎంత అవసరమో తిండి కూడా అంతే అవసరమే కదా ఫ్రెండ్స్. ఈ తిండి కోసమని మేము షాపింగ్కి చేసాం ఫ్రెండ్స్. ఆ షాప్కి వెళ్ళి మేము ఏమేమి తెచ్చుకున్నాము, ఎంతెంత పడిందో చూడండి ఫ్రెండ్స్. ఈ అమౌంట్లో అయితే చూస్తుంటే నిజంగా ఫ్రెండ్స్ నాకైతే గుండె డామ్ అంటుంది ఫ్రెండ్స్. తినాలంటే బతకాలి, బతకాలంటే తినాలి, తినడానికే పుట్టాము, బతకడానికే పుట్టాము అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ఐటము ఎంతెంత కాస్ట్ ఉందంటే ఫ్రెండ్స్, నిజంగా మనిషి జీవించడానికి ఒకప్పుడు ఒక ఐదు వేలు, నాలుగు వేలు, రెండు వేలు అప్పుడు పూర్వంలో అంటే నైంటీ ఎయిటీస్ కానీ నైంటీ సెవెంటీస్లో కానీ ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ ఉంటే సరిపోయేది ఫ్రెండ్స్. ఇప్పుడున్న సిచ్యువేషన్కి అయితే ఎంత ఉన్నా సరిపోదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొన్న ఐటమ్స్ ఏమేమి కొన్నాను, ఎంతెంత పడిందో చూసేద్దామా ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జరగాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి ఫ్రెండ్స్. కష్టపడే మగవాళ్ళకి మాత్రమే తెలిసిద్ది దాని విలువ. మనము కష్టపడతాము, కాదంటం లేదు, కానీ ఫ్యామిలీ మొత్తానికి తెలియాలి దేనికి ఎంత పెడుతున్నాము, ఎంత ఖర్చు అవుతుంది, ఇంటిని రన్ చేయాలంటే ఎంత కష్టం అవుతుందో ప్రతి ఒక్కరికి తెలియాలి కదా ఫ్రెండ్స్. అందుకే నేను చెప్తున్నాను, దాన్ని మాత్రం తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్, చూసేయండి ఫ్రెండ్స్. వంటగదిలో మనకు ఫస్ట్ గుర్తొచ్చేది నాకైతే కందిపప్పే ఫ్రెండ్స్. ఆ కందిపప్పు అనేది ఎంత వాడతామనేది చాలా మంది తెలుసు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు తక్కువ వాడితే తక్కువ వాడతారు, లేకపోతే ఎక్కువ వాడతారు. ఇప్పుడు నేను తెచ్చింది కందిపప్పు కేజీ ఫ్రెండ్స్. ఇది కేజీ టూ ఫిఫ్టీ పడింది ఫ్రెండ్స్. ఇది మినపప్పు ఫ్రెండ్స్, ఇది కూడా కేజీ తీసుకున్నాను, ఇది టూ ట్వంటీ పడింది ఫ్రెండ్స్. ఇది బియ్యం పిండి ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ రూపీస్. సారీ ఫ్రెండ్స్, ఇది గోధుమ పిండి ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ రూపీస్. ఇది బియ్యం పిండి వన్ ట్వంటీ పడింది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి పెసరపప్పు ఫ్రెండ్స్, ఇది కూడా టూ ట్వంటీ పడింది. ఇది షుగర్ ఫ్రెండ్స్, ఇది ఆర్గానిక్ అని కొన్నాం ఫ్రెండ్స్. ఆర్గానిక్ అయితే హెల్త్ బాగుండిద్దని ఇది ఆర్గానిక్ షుగర్ ఫ్రెండ్స్. ఇది వచ్చి వన్ కేజీ, ఇది వన్ ట్వంటీ పడింది ఫ్రెండ్స్. ఆర్గానిక్ షుగర్ భలే ఉంది ఫ్రెండ్స్, చూడడానికి గోధుమ రవ్వ లాగా ఉంది. షుగర్ తీపి ఏమైనా తక్కువగా ఉండిద్ది, హెల్త్ గా బాగుండిద్ది అని ఇది బియ్యపు రవ్వ ఫ్రెండ్స్. ఇది అరవై ఐదు రూపాయలు పడింది. ఇవి నేను టూ కొన్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా కావాల్సి వచ్చేది కారమే కదా ఫ్రెండ్స్. కారం ఎంత ఎక్కువ తినే వాళ్ళకి కారం అంత ఎక్కువ పడింది కదా ఫ్రెండ్స్. నేనైతే ఒకేసారి అర కేజీ కొన్నాను ఫ్రెండ్స్. అది వచ్చి టూ ఫిఫ్టీ. ఇది వచ్చేసి పచ్చశనగపప్పు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పావు కేజీ తీసుకున్నా. ఇది వచ్చి సిక్స్టీ రూపీస్ పడింది. ఇది కూడా రాక్ సాల్ట్ ఫ్రెండ్స్. ఇది మామూలు సాల్ట్ కన్నా ఈ రాక్ సాల్ట్ అయితే మంచిదని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కేజీ వచ్చి తొంభై రూపాయలు పడింది. ఇది వచ్చి గ్రౌండ్ నట్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చి టూ థర్టీ రూపీస్ పడింది. ఇది ఎక్కువ వాడతాం కాబట్టి చట్నీకి వాటికి, అందుకని కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి బేసన్ ఫ్లోర్ ఫ్రెండ్స్, తెలుసు కదా, శనగపిండి అంటారు. ఇది అర కేజీ తీసుకున్నా, వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇది మీరు చూసి ఆ ఫ్రెండ్స్, ఇదైతే నేను ఫస్ట్ షాప్ లో చూసి ఇదేంది చీజ్ తీసేసుకున్నానా బై మిస్టేక్ అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది చీజ్ కాదు, ఇది ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ వచ్చి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ కూడా నేను ఎంత తీసుకున్నానంటే వన్ థర్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇది కేజీ ఫ్రెండ్స్. ఇది చూడడానికి అయితే నాకు భలే నచ్చింది. ఏదో ఎట్లా ఉందంటే బ్రెడ్ చీజు అట్లా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడడానికి భలే ఉంది, గట్టిగా ఉంది. ఇది వచ్చి శనగపప్పు ఫ్రెండ్స్. ఇది కేజీ తీసుకున్నాను. ఇది కూడా మించుమించు ఒక టూ హండ్రెడ్ రూపీస్ దాకా పడింది. ఇంకా ఫ్రెండ్స్, వంటలో ఎక్కువ ఉపయోగపడేది ఇదే కదా సార్, జీలకర్ర ఆవాలు కదా ఫ్రెండ్స్. జీలకర్ర ఆవాలు కూడా నేను ఒకటి అర కేజీ జీలకర్ర తీసుకున్నాను. ఆవాలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను. ఇది సిక్స్టీ రూపీస్ పడింది. జీలకర్ర కాస్ట్ ఎక్కువ కదా ఫ్రెండ్స్, ఇది కూడా బాగా ఎక్కువ పడింది. ఇది బెల్లం పౌడర్ ఫ్రెండ్స్. టీకి బెల్లం అయితే వేస్తే మంచిదని బెల్లం పౌడర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా బాగానే కాస్ట్ ఎక్కువ పడింది ఫ్రెండ్స్. ఒకటైతే అప్పడాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా పచ్చజొన్న అప్పడాలు ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. నేను ఎగస్ట్రాగా తీసుకున్నది ఏంటంటే ఇది ద్రాక్ష ఫ్రెండ్స్. ద్రాక్షది కూడా తీసుకున్నాను. ఇది పిస్తా పప్పు ఫ్రెండ్స్. పిస్తా పప్పు కూడా తీసుకున్నాను, కొద్దిగా హెల్త్కి బాగుండిద్ది అని. డ్రై ఫ్రూట్స్ అని ఏ ఒకటి తింటూ ఉండాలి కదా ఫ్రెండ్స్. క్యాష్యూ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది పావు కేజీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇవి రెండు తీసుకున్నాను. షాంపూ డబ్బా తీసుకున్నాను ఫ్రెండ్స్, ఆలోవెరా షాంపూ. ఇది కూడా బాగా కాస్ట్ పడింది friends, two twenty five rupees. ఇంకా నాలుగు సోపులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సోపులు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు పడింది. ఒకటి ఫిఫ్టీ పడింది, ఒకటి హండ్రెడ్ పడింది, మిగిలినవన్నీ ఫిఫ్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. నేను పాప్కార్న్ తీసుకున్నాను. ఆ పాప్కార్న్ అంటే ఇష్టమైంది. ఇది ఒక పాకెట్ తీసుకున్నా. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను తెచ్చిన ఐటమ్స్ అన్ని మీకు ఒకసారి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇవి ఫ్రెండ్స్ నేను నేను కొన్న సరుకులన్నీ. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా కొనలేదు. ఆయిల్ ప్యాకెట్ కూడా కొంటే ఇంకెంత తర్వాత షాపింగ్ చేద్దామని ఆపాను ఫ్రెండ్స్. వీటి వరకు ఎంత కాస్ట్ అయి ఉంటుందో మీరు చెప్పండి ఫ్రెండ్స్.
ఇవన్నీ చూస్తుంటే కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్. ఇవి న్యాచురల్స్ అనే కాదు ఫ్రెండ్స్, బయట షాపులో తీసుకున్నా కూడా చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఒక్కొక్కటి ఎంతెంత కాస్ట్ ఉన్నాయంటే నిజంగా చాలా కాస్ట్ ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇదే నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share and subscribe and support my friends. Thank you so much friends.